Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వ గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ దాకా ఆన్లైన్ లో జూమ్ లింక్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా మనం మెడిటేషన్ క్లాసెస్, ఏంజల్స్, మిరాకిల్స్, అప్పుల నుంచి బయటపడడం, మానసిక ఇబ్బందుల నుంచి, అనారోగ్యం నుంచి బయటపడడం, బిజినెస్ లో లాస్ వస్తుంటే లాభాల బాటలోకి ఆత్మశుద్ధి చేసుకోవటం, ఇలా కొత్త కొత్తగా మనం మన దేహాన్ని క్లీన్ చేసుకోవటం దగ్గర నుంచి క్షమించబడటం, హోపోనోపోనో స్పెషల్ అడ్వాన్స్డ్ ఇవన్నీ కూడా ఉంటాయి. రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్ తో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 గంటల అబోవ్ ఉంటుంది. అట్లా 5 రోజుల పాటు చాలా దూరంలో ఉన్నవాడు, క్లాసెస్ కి డైరెక్ట్ గా అటెండ్ కాని వాళ్ళు, పనులు కావట్లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మానసికంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఆలోచనలతో ఉంటున్నాను అంటూ ఫోన్ చేస్తుంటారు, మెసేజ్ పెడుతుంటారు. ఇట్లాంటి వాళ్ళందరికీ, రాలేని వాళ్ళకి ఈ ఆన్లైన్ ద్వారా మీ ఇంట్లోనే ఉంటూ ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 గంటల దాటేంత వరకు కూడా గంట ఎబోనే ఉంటుంది క్లాసు. ఇది ఉపయోగించుకోవచ్చు. జూమ్ యాప్ లింక్ పంపించడం జరుగుద్ది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందు బుక్ చేసుకోవాలి. అట్లాగే జూన్ నెల 15వ తేదీ హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాస్ లో ధనవంతులు అవ్వాలి, వ్యాపారవేత్తగా ఎదగాలి, సెలబ్రిటీగా ఎదగాలి, ఒక బిజినెస్ పెట్టాలి, ఒక రియల్ ఎస్టేట్ లో నేను అన్ని సైట్లు అమ్మాలి, ఆ కంపెనీలో పేరు రావాలి, నేను డిఫరెంట్ గా ఎదగాలి, నేనే ఒక కంపెనీకి చైర్మన్ అవ్వాలి, ఒక పెద్ద కంపెనీకి నేను CEO కావాలి, లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్ కావాలి, అనారోగ్యం నుంచి బయటపడాలి, ఒక సెలబ్రిటీగా ఎదగటానికి అన్ని అవకాశాలు నా దగ్గరికే విశ్వం ఎట్లా ఇచ్చింది, ఇలాంటి ఎన్నో రహస్యాలు ఒక సెలబ్రిటీగా ఎదగటానికి, ఒక బిజినెస్ మ్యాన్ గా, బిజినెస్ ఉమెన్ గా సాధారణ స్థాయి నుంచి రిచ్ స్థాయికి ఎదగటానికి అవకాశాలు మన దగ్గరికి ఎట్లా వస్తాయి, అలా అనంత విశ్వశక్తిని మనం ఎలా కోరుకోవాలి, అనేక విషయాల గురించి డైరెక్ట్ గా అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేపించటం, మనీ మెడిటేషన్ చేపించడం దగ్గర నుంచి కొత్త కొత్త విషయాలు మనం ఎదగటానికి కావాల్సిన అనేక విషయాలు ఇందులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ యొక్క హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ కి ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే బుక్ చేసుకోవాలి. కొన్ని మాత్రమే లిమిటెడ్ సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే విజయవాడలో జూన్ ఎండింగ్ లో ఇక్కడ స్పెషల్ క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీటికి ముందుగా బుక్ చేసుకోండి. ఇక మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం 9 రోజుల పాటు వాటర్ టెక్నిక్ ఎలా చేయాలో, మనకు కావాల్సిన కోరికలను ఎలా నెరవేర్చుకోవాలో చెప్పడం జరిగింది. దానికి నిమిత్తం చాలా మంది కూడా ఇంకా అనేక విషయాల గురించి ఇది చేయొచ్చా అని పార్ట్ 2 కావాలని చాలా మంది మెసేజ్ చేశారు. ఉదయం అనేక వీడియో చూసిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా చాలా అడిగారు. ఈ వాటర్ టెక్నిక్ అనేది మనం నమ్మకంతో ఒక జాబ్ గురించే కాదు, సైట్ అమ్మటమే కాదు, డబ్బు కోసమే కాదు, మ్యారేజ్ కోసం, మీ సంపూర్ణ ఆరోగ్యం కోసం, ఇంకా మీరేం కోరుకుంటున్నారో ఈ ఇంటి లోన్ నుంచి బయటపడటం కోసం, గోల్డ్ లోన్ నుంచి, ఇంకా హౌస్ లోన్ నుంచి, బిజినెస్ లో లాస్ వస్తుంటే లాభాల కోసం చాలా వాటికి ఉపయోగించవచ్చు. అయితే పార్ట్ 2లో ఈ రోజు మరికొన్ని విషయాలు ఆ వాటర్ టెక్నిక్ ద్వారా ఎలా సాధించవచ్చు, మనం 9 రోజుల్లో మిరాకిల్స్ ఎలా పొందొచ్చు, అనుకున్న పనులు ఎలా జరుగుతాయి, ఇంకా డెప్త్ గా కొన్ని విషయాలు చెప్పమని అడిగారు, తెలుసుకుందాం. ఈ పార్ట్ 2లో 9 రోజుల పాటు ఈ గ్లాస్ పట్టుకుని మనం వాటర్ తాగుతూ ప్రతిరోజు ఉదయాన్నే తాగేలాగా నైట్ ఏం చేసి పెట్టాలనేది మళ్ళీ డీటెయిల్ గా ఇంకా డెప్త్ గా ఈరోజు చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఈ నైట్ కి ప్రిపేర్ అయ్యే ముందు పడుకునేటప్పుడు ఈ గ్లాస్ పట్టుకుని మన కోరిక చెప్పేటప్పుడు ఆ నైట్ వరకు, ఆ ఉదయం నుంచి రాత్రి దాకా మనిషి ఎలా ఉండాలి, ఇంకెంత నమ్మకంతో ఉండాలి, ఆ ప్రేమను ఎలా నింపుకోవాలి. ప్రతిసారి ఒకళ్ళు అడిగారు అనమాట, సార్ మీరు ప్రేమ గురించి మాత్రం చాలా బాగా చెప్తున్నారు, మిగతా వాళ్ళు వేరే వేరే విషయాలు చెప్తున్నారు, కానీ మీరు ప్రేమ గురించి చాలా బాగా చెప్తున్నారు. ఒక వ్యక్తి జీవించాలి, ఆశ పెరగాలి, రేపటి భవిష్యత్తు మీద ఇష్టం ఉండాలంటే ప్రేమ ఉండాలని చెప్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనం ప్రేమతో జన్మించాం, నేను చెప్పడం కాదు, ఇది వాస్తవం. ఈ దైవశక్తి, మహోన్నతమైన విశ్వశక్తి ప్రేమ ద్వారానే ఈ ఆత్మ మనలో ఉంది. ఈ ఆత్మ ఏం కోరుకుంటుంది? ప్రేమను కోరుకుంటుంది. సోల్ ప్రేమతో జన్మించింది కాబట్టి మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడున్నటువంటి సమాజంలో గొడవలు, ఒకరి మీద ఒకరికి గిట్టకపోవటం, ఒకరినొకరు మోసం చేయటం, హర్ట్ అవటం, ఉపయోగించుకునే వ్యక్తిని తర్వాత వాడు చీట్ చేయటం, రకరకాల చీటింగ్ మెంటాలిటీ ఉన్నవాడు ఈ ప్రపంచంలో ఉండబట్టి ఇంకా ఈ మనిషి ఊరికే డిసప్పాయింట్ అయిపోయి స్ట్రగుల్ గురైపోయి సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిన పరిస్థితి వస్తుంది? మానసికంగా వీక్ అయిపోవటం ద్వారా, ధైర్యం లేకపోవటం ద్వారా, ఆ ప్రేమ లేకపోవటం ద్వారా, రేపటి భవిష్యత్తుపై ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయి ఇంకా నాకు అంధకారంగా కనిపిస్తుంది అన్నప్పుడు వాడు ఈ జీవితాన్ని వదిలిపెట్టడానికి సిద్ధపడుతుంటారు. ఒక క్షణిక ఆవేశం, ఒక సెకండ్ పాటు తీసుకునే నిర్ణయం ఆ జీవితాన్ని కోల్పోతున్నారు. ఆ టైంలో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరు. లోన్లీగా ఫీల్ అయిపోయి ఆ చీట్ చేసిన వ్యక్తికి వీడు ప్రాణం పెట్టేసి నమ్మటం, లేకపోతే డబ్బులు నమ్మకంతో మీరు ఒక స్త్రీ చెప్పారు, ఒక అమ్మాయి చెప్పారు మనకి, ఒక ఏరియాలో, వివరాలని డీటెయిల్స్ చెప్పట్లేదు నేను. ఒక సైట్ అమ్మితే ఒక 50 లక్షలు వస్తాయండి, మీరు 3 లక్షలు పెడితే ఈ 3 లక్షలకి మీకు ఒక్కొక్కరికి ముగ్గురికి 50 లక్షలు చొప్పున ఇస్తాను నేను అని ఒక అపరిచిత వ్యక్తి వచ్చి కొన్ని డాక్యుమెంట్లు చూపించి, ఎవరైనా ఈ రోజు మార్కెట్లో ఫేక్ డాక్యుమెంట్లు చాలా చూపిస్తారు, వాళ్ళకి చదువు రాదు, సరిగ్గా తెలియకపోవటం ద్వారా నిజం అనుకుని నమ్మి 3 లక్షలు పెట్టుబడి పెడితే ఒక్కొక్కరికి 50 లక్షలు మీ ఇంటి దగ్గరలో మీ దగ్గరలో ఉన్న సైట్ అమ్మి మీకు ఇస్తాము, మా దగ్గర మనీ లేదు, మేము కొంచెం తీసుకుంటాము అంటే నిజం అనుకుని నమ్మి తను ఇంకెక్కడెక్కడో అధిక వడ్డీకి తీసుకొచ్చి ఈ వ్యక్తిని నమ్మి ఆ 3 లక్షలు ఇస్తే ఆ వ్యక్తి ఇంకా తర్వాత దానికి సమాధానం లేదు.
ఇంకా అడ్రస్ లేరు, అట్లా అవుతుంది. ఎప్పుడైనా చూడండి, మనం ఒక ఆశ దాటి కోరుకుంటే ఏమవుతుంది? ఎవరైనా చూడండి, చీట్ చేసేవాడు ఏం చేస్తాడు? పెద్ద మొత్తంలో ఆశ చూపిస్తాడు, అది నిజం అనుకుంటారు. కరెక్టే కదా, ఈ జీవితంలో ఈ 3 లక్షలకి బ్యాంక్ లో వేసినా సరే 10 సంవత్సరాలకు డబల్ రాదు కదా, ఇతను వెంటనే కొద్ది రోజుల్లో ఇస్తానంటాడంటే ఆ వ్యక్తి ఎవరు తెలియదు. చుట్టాల్లోనే, అయిన వాళ్ళలోనే, ఒక ఇంట్లోనే. ఈ రోజుల్లో చూడండి ఆస్తుల దగ్గర ఎట్లా జరుగుతుందో మీకు తెలిసిందే. మనిషి ఆశాజీవి, కానీ ఆ అపరిచిత వ్యక్తి వచ్చి చెప్పంగానే తన దగ్గరున్న అమౌంట్ వరకు ఇస్తే అంత టెన్షన్ లేదు, వేరే వాళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చి ఇవ్వటం. ఒక్కొక్క వ్యక్తి ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తిని ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్లి ఇప్పుడు అధిక ఆశ చూపించి ఆ ఆశలో ఉంచేసేసి ఇవి ఏదైనా చేసేసి అతనికి ఆమెకి ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. ఎందుకని? వాళ్ళు పెద్ద మొత్తంలో ఆశించారు, నిజం అనుకున్నాం. ఇప్పుడు ఈ మార్కెట్లో అనేక రకాల స్కామ్స్ జరుగుతున్నాయి. ఈ స్కామ్స్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఫోన్ నెంబర్లతో సహా, అడ్రస్తో సహా, వివరాలతో సహా, మనిషితో సహా కనపడరు. స్కామ్ చేసే వ్యక్తి ఒక దొంగ నెంబర్ నుంచి మనిషి కనపడకుండా ఒక లింక్ పంపించడము, మోసం చేయాల వ్యక్తి చూస్తారు. ఇంటి పక్కనే ఇంట్లో వాళ్ళే చుట్టాలే మోసం చేస్తున్న ఈ రోజుల్లో ఒక అపరిచిత వ్యక్తి ఏ ఫేస్ కనిపించకుండా, ఒక వీడియోలో కనిపించకుండా, అడ్రస్ లేకుండా, ఏమీ లేకుండా, ఫోన్ నెంబర్స్ లేకుండా, అసలు కనీసం ఎక్కడ ఉంటాడో తెలియకుండా అలా వచ్చి కొత్తగా మాట్లాడి ఏదో ఆశ చూపిస్తే ఈ వీక్నెస్ ఏం చేస్తుంది, దానికి బానిస అయిపోతున్నారు. ఇక్కడ బ్యాంకు వడ్డీయే కట్టలేకపోతున్నారు. బ్యాంకులో పైసలు లెక్కన పడతాయి, 75 పైసా, 85 పైసా, 65 పైసా లోన్, హౌస్ లోన్కి. ఇలాంటి వడ్డీలే కట్టలేనప్పుడు, ఈ గోల్డ్ లోన్ 1 రూపీ అబవ్ ఉంటుంది, అదే కట్టలేనప్పుడు, క్రెడిట్ కార్డు బిల్లే కట్టలేనప్పుడు ఎవరో వచ్చి మనల్ని మభ్య పెడితే ఒక క్షణం కూడా ఆలోచించకుండా బిట్ కాయిన్ పేరుతో, షేర్ మార్కెటింగ్ పేరుతో, ఇలా రకరకాలుగా నెట్వర్కింగ్ పేరుతో రకరకాలుగా వస్తున్నప్పుడు దాన్ని మనం ఒక క్షణం కూడా ఆలోచించకుండా అవతల వాళ్ళు తెలిసిన వాళ్ళని ఒత్తిడి చేస్తున్నారని, రేపే ఇచ్చేస్తాను నీకు అంటున్నారని, ఇవన్నీ మాయలో పడి ఇట్లా అయిపోతున్నారు. ఒక అమ్మాయి బిజినెస్ క్లాస్ తీసుకున్నారు మన దగ్గర. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరో ఒకరు మళ్ళీ ఇబ్బంది పడకుండా రిమైండ్ చేయటం జాగ్రత్తగా ఉంటారని కోసం. ఒక అమ్మాయి ఒక హౌస్ లోన్ పెట్టింది. తను ఉంటున్నటువంటి ఆ ఇంటి సొంత ఇల్లు తనది, లోన్ పెట్టి ఎవరో ఒక అతను తెలిసిన అతను షేర్ మార్కెటింగ్ లో ఇదిగో ఇట్లా లాభాలు వస్తున్నాయి, ఒక్క రోజులోనే ఇంత వస్తున్నాయి అని ఒక ఫేక్ యాప్ తయారు చేసి అది ఒరిజినల్ కాకుండా యువతల వాడిని మభ్య పెట్టడానికి ఆ లెక్కలన్నీ కూడా తారుమారు చేసి అట్రాక్షన్ చేయడానికి దాన్ని ఆ వాట్సాప్ పంపిస్తా ఉంటే ఎంత వచ్చినాయి ఈ రోజు, రేపు ఎంత వస్తాయి, నిన్న ఎంత వచ్చినాయి అని చెప్పి పంపిస్తా ఉంటది. నిజం అనుకుని తన హౌస్ ని మార్కెటింగ్ మార్టిగేజ్ పెట్టేసేసి ఒక 60 lakhs అతనికి ఇస్తుంది. నువ్వు 1 lakh 60 lakhs పెడితే నీకు వెంటనే అదే రోజు 3 lakhs వస్తాయి, ఒక రోజులోనే గంటలోనే 5 lakhs వస్తాయని ఇదంతా ఒక జిమ్మిక్ చేసి చూపించినప్పుడు తను నమ్మింది. నేను ఆ క్లాస్ లో ఇట్లా మాకు తెలిసిన వాళ్ళు ఇలా పెడుతున్నారు, లాభాలు కూడా నాకు చూపించారు, మాకు బాగా కావాల్సిన వాళ్ళు, అది నేను అందులో లాభాలు రావాలని చెప్పండి అన్నప్పుడు నేను అన్నాను అదంతా కరెక్ట్ కాదు, చాలా మంది అది అట్లా మోసపోయారు అయిన వాళ్ళ చేతిలో. లేదండి మాకు బాగా నమ్మకస్తులు తెలిసిన వాళ్ళు, గో హెడ్, మనం చెప్పాల్సింది చెప్తాం. ఇప్పుడు నాకు అన్నీ తెలుసు, మాకు కావాల్సిన వాళ్ళు నమ్మకస్తులని మీరు అన్నప్పుడు ఇంతకు మించి మనం ఏం చెప్పగలుగుతాం? అది నిజమైనప్పుడు వాళ్ళు మాత్రమే తీసుకోకుండా నీకెందుకు వాట్సాప్ పెట్టాలి, నీకెందుకు ఆ లాభాలు చూపించాలి ఫేక్ యాప్ ద్వారా? అది నిజమైనప్పుడు అతనే కోట్లు సంపాదించి తీసుకుంటాడు కదా, ఆ యాప్ చూపించడం ఎందుకు? ఆ స్కామ్ అనేది చిన్న లెటర్ మారుస్తుంటారు వాటిల్లో, చాలా మంది మోసపోయారు ఇట్లా. ఆల్రెడీ జరుగుతున్నప్పుడు దాన్ని అవేర్నెస్ గా మనం చెప్పినప్పుడు కూడా, లేదు ఈ మనిషి మాకు బాగా కావాల్సిన వ్యక్తి, నమ్మకస్తుడు అన్నప్పుడు ఆ 60 lakhs పోయి 3 months 4 months 6 months అవుతుంది, ఏమోనే అవుతుంది. ఇంతవరకు ఈ హౌస్ లోన్ కట్టడానికి కూడా ఆమె ఏమనుకుంది, ఒక రోజులో 3 lakhs వస్తున్నాయి, మళ్ళీ సాయంత్రం పెట్టి పెడితే మళ్ళీ 1.5 లక్షలు, మొత్తం ఒక రోజుకి 5 లక్షలు వస్తే ఈ 60 లక్షలు కట్టేయటం నాకు ఒక 1 month లో పని, క్లియర్ చేసేస్తాను, ఇంకా నా దగ్గర మనీ ఉంటుంది అని అతను చెప్పినటువంటి ఆ జిమ్ముక్కులు మాయా లెక్కలకి ఆమె ఆ పంపించినటువంటి వాట్సాప్ లో లెక్కలన్నీ చూసుకుని పెద్ద ఎత్తున ఆమె ఒకలాంటి ఒక ఆశ పెట్టుకుంది, నిజం అనుకున్నాను. అతని మాటలు ఆ విధంగా లెక్కలు చూపించటం, తప్పుడు లెక్కలు మోసం చేయడానికి ఆ విధంగా పంపిస్తే నిజం అనుకుని ఆ షేర్ మార్కెట్ లో అదంతా కూడా నిజం అనుకుని ఆ దొంగ యాప్ ద్వారా పంపించినాయి అని చూసి కళ్ళు మూసుకుని అతనికి పంపించేసింది. ఆ తర్వాత అతని అడ్రస్ లేడు, కొన్నాళ్ళు లైన్ లో ఉండి లేదు ఇప్పుడు మార్కెట్ నడవట్లేదు రకరకాల కారణాలు చెప్పి తర్వాత నుంచి ఇంకా అతను కనిపించట్లేదు. ఇలా ఉంటుందన్నమాట. అంటే మనకు సంబంధించినటువంటి ఎవరో మనల్ని చీట్ చేయకుండా మనమే ఆ మాయా ప్రపంచంలోకి ఈజీగా వెళ్ళటానికి ఆ బోన్లోకి మార్గాన్ని రెడీ చేస్తూ ఉంటారు. సో అందుకని ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మీరు స్వతంత్రంగా ఎదగడానికి ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఇలాంటి మాయ ప్రపంచంలో ఇరుక్కోవడానికి ట్రై చేయొద్దు. ఒక మనిషి ఈ విధంగా అది నిజమా కాదా అని తెలుసుకోకుండా ఆల్రెడీ జరుగుతున్న స్కామ్స్ అని చెప్పిన తర్వాత కూడా మూర్ఖత్వంతో చేసే పనులకి వాళ్ళకి వాళ్ళే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. సూసైడ్ చేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఇట్లాంటి 1 లక్ష 2 లక్షలు కాదు, మరి 60 లక్షలు అంటే ఆ అమ్మాయికి ఆ హౌస్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు తీసేసుకుంటారు ఆక్షన్కి, కట్టడానికి కూడా ఛాన్స్ లేకుండా. ఒక పని చేసేటప్పుడు దాంట్లో లోతుల్లోకి వెళ్ళి ఎంత చేయకుండా ఎవరి చేతిలోనో పెట్టేసేసి మన ఇంట్లో కూర్చుంటే ఆ తీసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడుంటారు, అడ్రస్ ఉండరు. ఇంకా తెలుసుకోకుండా ఇలాంటివి చేయకండి. దాని నుంచి కూడా బయటపడడానికి ఎట్లా అనేది ఈ వాటర్ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఈ స్కామ్స్ గురించి చెప్పడానికి కారణం ఏంటంటే మానసికంగా మనిషి వాటిల్లోకి దిగిపోతున్నాడు. చెప్పిన మాటలు విని ఆ విధంగా ఎక్కడో అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెడుతున్నారు. ఎవరి దగ్గర ఈ పొలాలు తాకట్టు పెట్టి ఎవరికో ఇచ్చి అవి తీసుకెళ్లి ఆ షేర్ మార్కెట్ అని, ఈ రియల్ ఎస్టేట్ లో ఈ స్థలం కొంటే ఎక్కువ లాభాలు వస్తాయి అని చెప్పేసి రకరకాలుగా, అంటే మంచివాళ్ళు ఉన్నారు ఎక్కువగా. ఇప్పుడు జరుగుతుంది అవేర్నెస్ కోసం చెప్పాం, మంచివాళ్ళు లేరని కాదు. అలాంటి కాకుండా మీరు స్వతంత్రంగా మీరు బిజినెస్ పెట్టుకోవటం, మీరు ఓన్ గా ఏదైనా చేసుకోవటం చేయాలి తప్ప మరొక చేతిలో పెట్టుబడి పెట్టడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు విశ్వశక్తి ద్వారా కోరుకొని ఏదైతే బెస్ట్ నాకు అది నువ్వు ఇస్తావు, ఆ మార్గాన్ని చూపిస్తావు, thank you అని చెప్పి ఆ విధంగా వెళ్ళండి. ఇది అవేర్నెస్ కోసం చెప్పాను. ఈ టెక్నిక్ లోకి వెళ్ళిపోతే పొద్దున్న నుంచి నైట్ దాకా మనం అనేక టెన్షన్స్ నుంచి ఇంటికి వస్తుంటాం. ఏం చెప్పాను, రాగానే కాళ్ళు కడుక్కుని లోపలికి రావాలి, కళ్ళుతో స్నానం చేసేసిన తర్వాత పడుకునే టైంకి దిష్టి తీసుకుని పడేయాలి, ఆ బెడ్రూమ్ అంతా నీట్ గా పెట్టుకోవాలి. ఇదంతా రోజు చేయాల్సిన పని. ఇంకా పడుకునే టయానికి మీరు గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్ నిండా వాటర్ పోసి కొద్దిగా ఖాళీగా ఉంచి వాటర్ పోసిన తర్వాత మీ కోరిక ఏం చెప్పాము నిన్న మనం డబ్బు కోసం చెప్పాం. కొందరు జాబ్ కోసం కూడా అడిగారు. ఏ జాబ్ కావాలి, సాఫ్ట్వేరా, గవర్నమెంట్ ఎంప్లాయా, లేకపోతే ప్రైవేట్ కంపెనీలోనా, అది మీకు ఒక ఆలోచన ఉండాలి. ఆ జాబ్ మీకు వచ్చేసి మీ రోజు జాబ్కి వెళ్తున్నట్టుగా, శాలరీ తీసుకుంటున్నట్టుగా మీరు ఒక మాట చెప్పాలి. నాకు పలానా కంపెనీ పేరు కూడా చెప్పాలి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితే ఏ డిపార్ట్మెంటో చెప్పాలి. సాఫ్ట్వేరా అది ఏంటి, మీ రోల్ ఏంటి, మీ డిసిగ్నేషన్ ఏంటి, మీరు ఎంత శాలరీ కోరుకుంటున్నారు, ఆ టోటల్ గా మీరు నాకు అది వచ్చేసింది, నేను ఆ జాబ్ కంపెనీకి వెళ్తున్నాను, జాబ్ చేస్తున్నాను, నేను జాబ్ కలిగి ఉన్నాను ఇప్పుడు, ఆ కంపెనీ పేరుతో సహా చెప్పేసేసి thank you అని చెప్పేసేసి మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇది జాబ్ కోసం అయితే. మీరు పడుకునేది కొంచెం దూరంలో పెట్టి ఉదయాన్నే ఈ గ్లాస్ నీళ్లు పొద్దున్నే లేవగానే thank you చెప్పేసేసి తాగేసి మెడిటేషన్ చేసుకోవాలి. అయితే ఈ నైట్ అంతా ఏం చేయాలి, నిద్ర పట్టేదాకా నిజంగా ఈ గ్లాస్ అక్కడ పెట్టేశాక మీ కంపెనీకి వెళ్ళి జాబ్ చేస్తున్నట్టు, ఆ శాలరీ పొందుతున్నట్టు, ఆ కంపెనీలో మీకు చాలా బాగున్నట్టు, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటున్నట్టు, ఆ కంపెనీలో మీరు చేస్తున్న జాబ్కి అప్రిషియేషన్స్ ఇస్తున్నట్టు, పొగుడుతున్నట్టు, అందరూ మీకు చాలా బాగున్నట్టు ఆ ఫీలింగ్స్ ని వ్యక్తం చేస్తూ అక్కడ శాలరీ పొందుతున్నట్టు, ఇదంతా జరుగుతున్నట్టు న్యాచురల్ గా నిద్రపోవాలి, ఊహించుకుని, విజువలైజేషన్ చేసుకుని. ఇది జాబ్ కోసం. సో ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు మాకు ప్రమోషన్ రావట్లేదండి ఎప్పటి నుంచో, దాన్ని కూడా చేయొచ్చు అని అడిగారు. తప్పకుండా చేయొచ్చు. మీరు చేస్తున్న కంపెనీలో లేదా డిపార్ట్మెంటో లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఏదైనా కానీ అక్కడ మీ పనితీరు మెచ్చుకొని మేము మీకు ప్రమోషన్ ఇచ్చినట్టుగా, అది వస్తే అందరూ అప్రిషియేట్ చేస్తుంటారు కదా మీ ఆఫీస్లో, అలా చేస్తున్నట్టుగా నాకు ప్రమోషన్ వచ్చింది, శాలరీ ఎంత పెరిగింది, అంత పెరిగింది, నేను ప్రమోషన్ పొందాను సులభంగా అని చెప్పేసి ఈ వాటర్ని మూత పెట్టేసి అక్కడ పెట్టేసి పొద్దున్నే లేవగానే చాలా ప్రేమతో తాగేసి మామూలుగా మీ పని రెగ్యులర్ పని చేసుకుని మెడిటేషన్ చేసుకోవచ్చు. నైట్ నిద్రపోయేదాకా ఏం చెప్పాలి? రియల్ గా మీరు ఆ కంపెనీలో లేకపోతే ఆ ప్లేస్ లో జాబ్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ వాడు పిలిచి, ఆ డిపార్ట్మెంట్ పిలిచి మీకు ప్రమోషన్ ఇచ్చినట్టు జరిగినట్టు ఊహించుకుని నిద్రపోవాలి రాత్రిపూట. కొంతమంది మ్యారేజ్ కోసం అడిగారు, లైఫ్ పార్ట్నర్ కోసం. సో మీకు మ్యారేజ్ కి సంబంధించినటువంటి లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, గుణగణాలు, యోగ్యుడా యోగ్యురాలా, ఆ విలువైన క్యారెక్టర్ అంతా కూడా అంత మంచి అమ్మాయి లేదా అబ్బాయి నాకు లైఫ్ పార్ట్నర్ గా ఎలా కావాలో అదంతా మీకు ఇమాజినేషన్ లో ఉండాలి. అలా ఒక విలువైన వెలకట్టలేని మంచి సంపూర్ణ ఆరోగ్యంతో అన్ని యోగ్యురాలైన యోగ్యుడైన అన్ని కలిగి ఉన్న వ్యక్తిని నేను లైఫ్ పార్ట్నర్ గా పొందినందుకు thank you అని చెప్పేసి ఇది మూత పెట్టి పక్కన పెట్టాలి. సో మీరు పడుకున్న తర్వాత ఏం చేయాలి? అలా జరిగినట్టు ఆ పర్సన్ తో మీరు ఆ మ్యారేజ్ అంతా జరిగినట్టు చాలా హ్యాపీగా ఉన్నట్టు, ఆ రిలేషన్ చాలా బాగున్నట్టు, అన్ని యోగ్యురాలుగా యోగ్యుడిగా సమస్తం కలిగి ఉన్నట్టు సంపూర్ణ ఆరోగ్యంతో సహా ఊహించుకుంటూ అంగరంగంగా వైభవంగా మీ లైఫ్ ఉన్నట్టు అలా ఊహించుకొని పడుకోవాలి. పడుకుని పొద్దున్న లేవగానే ఈ గ్లాస్ వాటర్ తాగేసి మెడిటేషన్ చేసుకోవాలి. చాలా ప్రేమతో ఇష్టంగా తాగాలి వాటర్. ఈ నైట్ రిలీజ్ చేసిన ఆ థాట్స్ అన్ని కూడా ఈ వాటర్ లోకి వెళ్తాయి. మీరు ఆల్రెడీ చెప్పింది కూడా ఈ వాటర్ లో. మన మైండ్ లో 80% వాటర్ ఉంటుంది, మన బాడీలో 70% వాటర్ ఉంటుంది. ఆ కోరికని నెరవేరుస్తాయని సైంటిస్టులు ఇది నిరూపించారన్నమాట. అట్లా ఆరోగ్యం కోసం కూడా చెప్పొచ్చు. నేను సంపూర్ణ ఆరోగ్యంతో, సపోజ్ ఒక సమస్యతో బాధపడుతున్నారు, శరీరంలో ఏదో ఒక అనారోగ్యం, అది నయమైపోయి నేను ఆరోగ్యంగా ఉన్నాను ఇప్పుడు అని చెప్పేసి ఆ మూత పెట్టి పక్కన పెట్టి పొద్దున్నే హ్యాపీగా తాగేసి అట్లా 9 రోజుల పాటు ఆరోగ్యం కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ప్రమోషన్ కోసం, జాబ్ కోసం, సైట్ అమ్మడం కోసం, ఇల్లు అమ్మడం కోసం, ఇల్లు కొనటం కోసం, ఇంకా కంపెనీలో మీరు పనిచేస్తున్న, మీరు చేస్తున్న ఆ బిజినెస్ లో లాభాలు వస్తున్నట్టుగా చెప్పడం కోసం, ఇలా ప్రతి దానికి మీ పిల్లలు బాగా చదువుకోవటం కోసం, పిల్లలు బాగా అల్లరి చేస్తుంటే చాలా క్రమశిక్షణగా చాలా చక్కగా ఉన్నారు పిల్లలు అని చెప్పి వాటర్ అక్కడ పెట్టి పొద్దున్నే తాగటం, వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తుంటే చాలా బాగా రాస్తున్నట్టుగా వాళ్ళ కోసం కూడా చెప్పొచ్చు. అట్లా విదేశాలు వెళ్తుంటే చెప్పొచ్చు. ఇట్లా దేనికైనా నేను కొన్ని ఎగ్జామ్స్ చెప్పాను, మళ్ళీ కాల్ చేసి ఇంకో దానికి కూడా చెప్పొచ్చు అని అడుగుతాను. మీరు దేనికైనా చెప్పొచ్చు. అది జరిగిపోయినట్టుగా మీరు దాన్ని కలిగి ఉన్నట్టుగా, అది వచ్చినట్టుగా, మీరు ఆరోగ్యం అయితే సంపూర్ణ ఆరోగ్యంతో కోరుకుంటున్నట్టుగా, లైఫ్ పార్ట్నర్ అయితే ఇంకా what ever it is, ప్రతి దానికి చాలా ప్రేమతో చెప్పి నమ్మకంతో ఈ వాటర్ thank you చెప్పి మూత పెట్టి పక్కన పెట్టి ఉదయాన్నే లేచిన వెంటనే ప్రేమతో తాగేసి మెడిటేషన్ చేసుకోవాలి. నిద్రపోయే వరకు ఏం చేయాలి? విజువలైజేషన్ చేయాలి, ఆ కోరిక నెరవేరిపోయినట్లు. ఇట్లా దేనికైనా చెప్పొచ్చు, ఒకదానికంటూ రూల్ ఏం లేదు, ఏదైనా ఎన్నైనా. కాకపోతే ఒక గ్లాస్ కి ఒక కోరిక చెప్పాలి.
ఒక గ్లాస్ వాటర్ కి ఒక కోరిక చెప్పి, డబ్బు కోసం అయితే నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను ఎంత డబ్బు కావాలి, కోటి రూపాయలైనా 10 కోట్లైనా ఆ చేస్తున్న బిజినెస్ కెపాసిటీని బట్టి వాడి వాడి యొక్క నమ్మకాన్ని బట్టి అమౌంట్ మీరు చెప్పి పెట్టుకోవచ్చు. అట్లా ఏ కోరిక అయినా ఒక కోరిక చెప్పాలి. ఇది తగ్గి అప్పుడు 9 రోజులు చేయాలి కదా, మధ్యలో కోరిక నెరవేరిపోతే ఆపేసి మళ్ళా మొదటి నుంచి మరో కొత్త కోరిక మొదలు పెట్టాలి. సో 9 రోజుల తర్వాత కూడా లేట్ అవుతుంది అంటే మీరు ఇంకా చాలా కృతజ్ఞతగా ఉండాలి. ప్రేమతో రోజంతా మనం కంప్లైంట్స్ చేయకుండా, ఎవరి మీద కంప్లైంట్ చేయకుండా, ప్రేమతో చిరునవ్వుతో పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మారుతున్నాయి, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు, I'm sorry, please forgive me, thank you, I love you అంటే మీకు ఆ పని అవ్వకుండా అడ్డుకుంటున్నటువంటి వ్యతిరేకతని తీసేయమని హోపోనోపోనో పనికొస్తుంది. అట్లా మీరు నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో, అలజడిగా లేకుండా, టెన్షన్ పడకుండా, చిరునవ్వుతో ప్రేమతో కోరుకుంటూ, ప్రేమతో రోజంతూ ఆ పని పూర్తి అయిపోయినట్టు నిజంగానే మీరు మనసులో అనుకుంటూ ఇంకా ఎప్పుడవుతుంది అని ఆందోళన పడకుండా జరిగిపోతే ఎలా ఉంటుంది అట్లా ముందే మీరు సంతోషంగా కృతజ్ఞతలతో రోజంతా ఉండాలి. హోపోనోపోనో చెప్పుకుంటూ మధ్య మధ్యలో మీరు ఏ పనికి వెళ్తున్నా దేనికైనా సరే ఆ కాన్సన్ట్రేషన్ అంత బలంగా నమ్మకంతో చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఇట్లా ఈ గ్లాస్ వాటర్ ద్వారా 9 రోజుల పాటు ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు గ్లాస్ వాటర్ తీసుకుని డబ్బు కోసం అయితే డబ్బు కోసం, ఉద్యోగం కోసం అయితే, మ్యారేజ్ కోసం అయితే, ఏ కోరిక అయితే ఆ కోరిక చెప్పి ఆ వాటర్ ని thank you చెప్పి పక్కన పెట్టేసి ఆ రాత్రి అంతా మీరు పడుకునేంత వరకు విజువలైజేషన్ చేసుకుని పొద్దున్నే లేచి ఆ వాటర్ ని ప్రేమతో తాగేసి మళ్ళా మెడిటేషన్ చేసుకోవాలి. రోజంతా పాజిటివ్ గా ఉండాలి. ఇట్లా 9 రోజులు చేయాలి. ఇది సెకండ్ వీడియో, పార్ట్ 2 అన్నమాట. అంటే మిగతా కోరికలకి కూడా అడిగారు, ఏదైనా చెప్పొచ్చు. ఈ కోరిక అంటానికి రూల్ ఏం లేదు. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య క్లియర్ అయిపోయినట్టు చెప్పి వాటర్ పక్కన పెట్టి పొద్దున్నే తాగండి. ఇట్లా 9 రోజుల పాటు. Thank you so much. మీరు అనుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ బిడ్డలు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో కళకళలాడుతూ ఉండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.